శత్రువులను పొడిచి చంపాలి, ఆడవాళ్ళని పొగిడి చంపాలి అంటారు పెద్దవాళ్ళు. అది మా ఆడవాళ్ళ కోసం కాదండి బాబు, మీ మగవాళ్ళు మనశ్శాంతి కోసమే అలా చెప్పుంటారేమో బహుశా. నిజంగా మా ఆడవాళ్ళు మీరు చెప్పే చిన్న చిన్న మాటలకు కూడా ఎంత మురిసిపోతారో తెలుసా. ఇప్పుడు ఇవన్నీ మాకెందుకు, అసలు మ్యాటర్లోకి రామ్మా అనుకుంటున్నారేమో, అక్కడికే వస్తున్నాను ఆగండి. మా వారి కోసం నేను ఎంతో ఇష్టంగా ఆయన కోసం మా వారు కొనిచ్చిన బ్యాగ్ మీద నాకు బాగా నచ్చిన పెయింటింగ్ అయితే వేస్తున్నాను అనమాట. నేను ఇంతకు ముందు నేర్చుకునేది లేదు, నాకు ప్రాక్టీస్ కానీ దాని గురించి ఐడియా కూడా లేదనమాట. అయినా సరే ఎలాగైనా వేసి మా వారికి సర్ప్రైజ్ చేయాలనుకున్నాను. అనుకునేదే తడువు గంటన్నర కష్టపడి వేసి చూపిస్తే ఒక చిన్న నవ్వు నవ్వి బాగుంది అని ఒక్క మాట చెప్పి ఊరుకున్నారు. ఆ ఒక్క నవ్వులోనే నాకు కావాల్సిన మాటలన్నీ నేను వెతుక్కోవాలన్నమాట. ఇప్పుడే కాదండి, నేను ఎప్పుడు ఏది ఎక్స్పెక్ట్ చేసినా కూడా ఆయన నుంచి ఒక చిన్న నవ్వు మాత్రమే వస్తుంది. ఇలా కాదు ఇలా చెయ్యి అని చెప్పరు, అలాగని బాగాలేదని చెప్పరు, నీకు నచ్చింది నీకు నచ్చినట్టు చేసుకో అనేసి చెప్తారనమాట. ఆ ఒక్క మాట చాలా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎక్స్పెక్ట్ చేసింది చెప్పలేదే అని బాధ వేస్తుంది ఇంకొకసారి. అబ్బా ఎంత బాగుంది నువ్వేనా చేసిందని ఒక్క ఎక్స్ప్రెషన్స్ ఇస్తే ఏమి సొమ్మేమన్నా పోతుందా అనిపిస్తుంది అనమాట. కానీ ఈ మాట ఆయనతో అనలేదండి బాబు, నాలో నేనే అనుకున్నాను. అంటే ఇంకేమన్నా ఉందా? మీ ఇంట్లో కూడా ఇంతేనా అంటే కామెంట్ చేయండి, మాట్లాడేసుకుందాం. ఇంతకీ నా పెయింటింగ్ ఎలా ఉంది, నచ్చిందా? ఫస్ట్ టైం ట్రై చేశాను, అంటే ఇంతకుముందు వేరే దాని మీద ట్రై చేశాను కానీ ఇంత పర్టికులర్గా రాలేదనమాట. సో పెయింటింగ్ మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేసేయండి. మా ఆయన నేను బుజ్జి అని ప్రేమగా పిలుచుకుంటాను, అందుకని పెయింటింగ్ కింద లవ్ you బుజ్జి అనేసి రాశాను.
వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.